అష్టలక్ష్ముల అనుగ్రహాన్ని మనకిచ్చే, ఆయుధారోగ్యాలను పెంచే, ధన ప్రాప్తిని కలిగించే, కుటుంబ సంతోషానికి కారణమయ్యే ఎంతో విశేషమైనటువంటి వరలక్ష్మి vratam ఈ ఆగస్టు 8వ తేదీ రోజున రాబోతుంది. వరలక్ష్మి వ్రతానికి సంబంధించినటువంటి పూర్తి పూజా సామాగ్రిని అతి తక్కువ ధరలో మేము మీకు అందించబోతున్నాము.
వరలక్ష్మి అమ్మవారి పూజా సెట్లో మేము మీకు అందించేవి ముందుగా వరలక్ష్మి అమ్మవారి పూజా వ్రతకల్ప బుక్, అలాగే సౌభాగ్యానికి ప్రతీకగా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి చిట్టి గాజులు, ఇంకా అమ్మవారి అలంకరణ కోసం అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి కాసుల దండ, అలాగే అమ్మవారి మరో గుర్తుగా మరో రూపంగా భావించే గురువంత గింజలు.
వక్కలు,
అమ్మవారికి తామరవత్తుల దీపం అంటే ఎంతో ప్రీతికరం. అందుకే ఇందులో తామరవత్తులు, అలాగే పువ్వు వత్తులు, అమ్మవారి మరో రూపంగా చెప్పేటువంటి తామర గింజలు, ఇంకా క్షీరసాగర మథన సమయంలో బయటపడ్డటువంటి అమ్మవారి స్వరూపంగా భావించేటువంటి lakshmi గవ్వలు, ఇంకా గోమతి చక్రాలు, ఇవి ఖచ్చితంగా అమ్మవారి పూజలో ఖచ్చితంగా పెడతారు. అలాగే అమ్మవారికి ఈ సెట్లో మీకు పసుపు కొమ్ములు 11, ఎండు ఖర్జూరము 11, అలాగే వత్తులు 365 వత్తులు, ఇంకా దూది వత్తులు, అలాగే పువ్వు వత్తులు కూడా ఇందులో అందిస్తున్నాము. ఇంకా చేతికి కంకణంగా కట్టుకోవడానికి ఎరుపు నలుపు దారము, జాకెటి బట్ట, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి యాలకుల మాల. యాలకుల మాల సువాసన అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. అలాగే వస్త్రము, ఇంకా అమ్మవారికి దీపారాధన కోసం నెయ్యి దీపారాధన, నెయ్యితో చేసేటువంటి దీపంలో అమ్మవారు కొలువై ఉంటారు. ఇంకా ఇందులో కర్పూరం బిళ్ళలు, అగరబత్తీలు, అగ్గిపెట్టె, పసుపు, కుంకుమ, ఇంకా తెల్ల దారపు ఉండ, కోను విభూతి, ఇంకా గంధపు డబ్బా, ఇవన్నీ కూడా పూర్తిగా మీకు కిట్టులో మొదటిసారి పూజ చేసుకునే వారి దగ్గర నుంచి పూజ చేసుకునే ప్రతి ఒక్కరికి సంబంధించిన అన్ని వస్తువులు ఇందులో ఉంటాయి. గోపంచకము, ధూప కోన్ దీపం.
ఈ పూర్తి పూజా సామాగ్రిని కేవలం చాలా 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 తక్కువ ధరలో కేవలం 801 రూపాయికి మాత్రమే మీకు అందుబాటులో ఉంచుతున్నాము.